మీకు రెండు వందల అరవై రూపాయల దగ్గర నుంచి మొదలు పెట్టి మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయలు, మూడు వందల అరవై రూపాయలు, మూడు వందల ఎనభై రూపాయలు, చాలా లైట్ వెయిట్ లో వచ్చే పట్టీస్ దగ్గర నుంచి హెవీ పట్టీలు, అంటే మనకి పార్టీస్ కి ఫంక్షన్స్ కి యూజ్ చేసే పట్టీల వరకు ఆల్ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉంది. జర్మన్ సిల్వర్ మన దగ్గర వచ్చేసరికి గ్రాము ఓన్లీ ఆరు రూపాయలండి. గ్రాము ఆరు రూపాయల నుంచి మనకి పన్నెండు రూపాయల వరకు క్వాలిటీ ఉందండి జర్మన్ సిల్వర్ లో అయితే. ఆ ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ లో అయ్యే పట్టీలు ఇక్కడికి వచ్చేసరికి మేము only five hundred rupees, only thousand rupees లోనే తీసుకురావడం జరిగింది. రెండు వందల నలభై రూపాయల్లో ఏమొస్తుందండి ఒక సిల్క్ శారీ వచ్చే ప్రైసింగ్ కి మేము ఇక్కడ వచ్చేసరికి వెండి పట్టీలు అనేవి ఇస్తున్నాం కస్టమర్స్ కి. మీరు అబ్జ- చాలా మంది మువ్వల పట్టీలు, గజ్జల పట్టీలు అడుగుతుంటారు. అందులో కొన్ని కొన్ని చోట్ల మనకి సౌండ్ వచ్చే పట్టీలు దొరుకుతాయి కానీ సౌండ్లెస్ పట్టీలు దొరకవు. బట్ మీకైతే కనుక అటువంటి ప్రాబ్లమే అవసరం లేదు. మా దగ్గర అయితే అన్ని మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓ- మీరు ప్యూర్ సిల్వర్ లో చేపించుకున్నట్టయితే మినిమం ట్వంటీ థౌసండ్ పెట్టాలండి. మినిమం ట్వంటీ థౌసండ్ లో అయ్యే ఐటమ్ ని మేము ఓన్లీ త్రీ థౌసండ్ రూపీస్ లో చూపిస్తున్నాం. నేను మీకు హ్యాండ్ లో కూడా పెట్టుకుని చూపిస్తున్నాను, మీరు క్లియర్ గా జూమింగ్ లో చూడొచ్చు. హాయ్ అండి, నేను మీ వెంకటరమణ వెండి కట్టు పట్టీలు అండ్ జర్మన్ సిల్వర్ నుంచి. ఆ మనం వెండి కట్టు పట్టీలు ఇండియా వైడ్ ఫస్ట్లీ లాంచింగ్ చేసిన వెండి కట్టు పట్టీలు మనం రాజమండ్రిలో అయితే వెంకటరమణ వెండి కట్టు పట్టీలు చాలా అంటే చాలా సక్సెస్ఫుల్ అయితే అయ్యింది మనకి. దాన్నే మనం రాజమండ్రి నుంచి సికింద్రాబాద్ కూడా తీసుకొస్తాము. సికింద్రాబాద్ జనరల్ బజార్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ స్ట్రీట్ లో ఉన్న మన వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్ లో వెంకటరమణ వెండి కట్టు పట్టీలు కూడా లాంచ్ చేయడం అనేది జరిగింది. వెండి కట్టు పట్టీలు అంటే ఏంటి అనే డౌట్ కూడా వస్తుంది కదా కస్టమర్స్ కి, అది కూడా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను నేను మీకు. మనం ఇప్పుడు వచ్చేసరికి బ్రైడల్ వేర్ లుకింగ్ లో చూస్తూ ఉంటాం పట్టీలు. పట్టీలు వచ్చేసరికి మనకి ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ లో అయ్యే పట్టీలు ఇక్కడికి వచ్చేసరికి మేము only five hundred rupees, only thousand rupees లోనే తీసుకురావడం జరిగింది. ఎలాగా అనుకుంటున్నారా? ఇక్కడికి వచ్చేసరికి మీకు గ్రాము వెండొచ్చి ఓన్లీ ఇరవై రూపాయలండి. లోపలంతా వైట్ మెటల్ వస్తుంది, పైన అంతా ప్యూర్ త్రిబుల్ నైన్ టచ్ వచ్చే సిల్వర్ షీట్ అనేది వస్తుంది మీకు. గ్రాము ఓన్లీ ఇరవై రూపాయల్లో వెండి పట్టీలు అనేది తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. మనం ఇప్పుడు పార్టీ వేర్, ఫంక్షన్ వేర్ వాడే పట్టీలు ఉంటాయి. అవి ఏంటంటే ఒక one or two times use చేస్తూ ఉంటాం, వాటిని పక్కన స్టోర్ చేసేస్తూ ఉంటాం. బట్ దానికి పెట్టుబడి అయితే ఒక థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ పెట్టాల్సి వస్తుంది. బట్ అదే ఐటమ్ ఇక్కడికి వచ్చేసరికి మేము ఓన్లీ థౌసండ్ రూపీస్ కే సేల్ చేస్తాము. మీరు యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మీకు సిల్వర్ వర్కింగ్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. మనకి ప- మనకి పట్టీల్లో వచ్చేసరికి నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, నెంబర్ ఆఫ్ వెయిట్స్. మనకి ఓన్లీ టూ ఫార్టీ రూపీస్ నుంచి, అంటే స్టార్టింగ్ వచ్చేసరికి రెండు వందల నలభై రూపాయలండి. రెండు వందల నలభై రూపాయల్లో ఏమొస్తుందండి ఒక సిల్క్ శారీ వచ్చే ప్రైసింగ్ కి మేము ఇక్కడ వచ్చేసరికి వెండి పట్టీలు అనేవి ఇస్తున్నాం కస్టమర్స్ కి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది వచ్చేసరికి పదమూడు గ్రాములు ఉందండి. టోటల్ వెయిట్ వచ్చేసరికి పదమూడు గ్రాములు ఉంది. ఈచ్ గ్రాము ఒక గ్రాము వచ్చి ఇరవై రూపాయలు ఇంటూ పదమూడు అంటే మీకు నియర్ బై ఇది రెండు వందల అరవై రూపాయలు అవుతుందండి. మీకు ఇందులో ఇదే సైజ్ కాదండి, మీకు రెండు వందల అరవై రూపాయల దగ్గర నుంచి మొదలు పెట్టి మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయలు, మూడు వందల అరవై రూపాయలు, మూడు వందల ఎనభై రూపాయలు ఇలా చెప్పుకుంటూ పోతే కనుక number of items, number of models అయితే అవైలబుల్ ఉన్నాయండి. అట్ the same time మీరు డిస్ప్లేలో కూడా చూడొచ్చు. మీకు మేము హెవీ పాయల్స్ దగ్గర నుంచి సింప్లీ పాయల్స్ వరకు కూడా డిస్ప్లే చేసాము, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నేను ఇది మీకు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంత హెవీ పాయల్స్ వచ్చేసరికి మీకు చాలా హెవీగా ఉంది కదండి. దీని వెయిట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ థౌసండ్ రూపీస్ అండి. Only three thousand three hundred rupees. ఇది మీకు మీరు ప్యూర్ సిల్వర్ లో చేపించుకున్నట్టయితే మినిమం ట్వంటీ థౌసండ్ పెట్టాలండి. మినిమం ట్వంటీ థౌసండ్ లో అయ్యే ఐటమ్ ని మేము ఓన్లీ త్రీ థౌసండ్ రూపీస్ లో చూపిస్తున్నాం. నేను మీకు హ్యాండ్ లో కూడా పెట్టుకుని చూపిస్తున్నాను, మీరు క్లియర్ గా జూమింగ్ లో చూడొచ్చు. చూసారా, నా హ్యాండ్ మొత్తం నిండిపోయింది, అంటే అంత వెడల్పుగా ఉంది పట్టీ వచ్చి. ఇంత హెవీ పట్టీలు వచ్చేసరికి ఇది మీకు టోటల్ వెయిట్ వచ్చేసరికి నూట అరవై ఐదు గ్రాములు ఉందండి. నూట అరవై ఐదు గ్రాముల్లో తయారైన పట్టీల్ని మీకు వచ్చేసరికి only three thousand three hundred rupees, మూడు వేల మూడు వందల రూపాయలకే మేము తయారు చేయడం జరిగింది. ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, మీరు చూసుకోవచ్చు. మీకు చూసుకుంటే జూమింగ్ లో మీకు మేము డిజైన్స్ అన్ని కూడా చూపిస్తాము. వన్ ఆర్ టూ పీసెస్ కాదండి, వేలల్లో మోడల్స్ అయితే ఉన్నాయి. చాలా చోట్ల మీకు లెవెన్ ఇంచెస్ కానీ ట్వెల్వ్ ఇంచెస్ కానీ, అంటే పదకొండు ఇంచులు కానీ పన్నెండు ఇంచులు కానీ పట్టీలు దొరకడం అనేది చాలా రేరు. ఇక్కడికి వచ్చేసరికి మీకు ఆ ప్రాబ్లమే లేదు. పదకొండు ఇంచులు పన్నెండు ఇంచులు పట్టీలు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అంతేకాదండి బేబీ పట్టీలు, బేబీ పట్టీల్లో కూడా number of models, number of items అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆ చాలా మంది మువ్వల పట్టీలు, గజ్జల పట్టీలు అడుగుతుంటారు. అందులో కొన్ని కొన్ని చోట్ల మనకి సౌండ్ వచ్చే పట్టీలే దొరుకుతాయి కానీ సౌండ్లెస్ పట్టీలు దొరకవు. బట్ మీకైతే కనుక అటువంటి ప్రాబ్లమే అవసరం లేదు. మా దగ్గర అయితే అన్ని మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ పట్టీలు ఒకటే కాదండి, మీకు ఇందులో వచ్చేసరికి మెన్స్ బ్రాస్లెట్స్. ఇప్పుడు మెన్స్ బ్రాస్లెట్స్ చాలా ట్రెండీగా నడుస్తున్నాయి కదండి, సిల్వర్ బ్రాస్లెట్స్. అవి కూడా మీకు మేము అవైలబుల్ చేసిస్తాము. మీకు అందులో చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజెస్ వరకు, అంటే హెవీ నుంచి సింప్లీ వరకు, ఇంత ఇంత హెవీ వచ్చేసరికి బ్రాస్లెట్స్. ఇది వచ్చేసరికి only two thousand seven twenty rupees అండి, రెండు వేల ఏడు వందల ఇరవై రూపాయలు. సల్మాన్ ఖాన్ బ్రాస్లెట్లు చాలా ట్రెండీ నడుస్తున్నాయి కదండి ఇప్పుడు. అందులో మీకు చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు సల్మాన్ ఖాన్ బ్రాస్లెట్స్. అంటే ఇప్పుడు మనకి సిల్వర్ వచ్చేసరికి అప్పుడు ప్లాటినం ట్రెండీ నడుస్తుంది కదండి. ఈ ట్రెండీ నడిచే ప్లాటినం ని సిల్వర్ టైప్ లో కూడా వాడుకోవటం అనేది జరుగుతుంది కదా, అందువల్ల ఇవి చాలా క్రేజీగా నడుస్తున్నాయి. అవి కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇవే కాదండి, సచిన్ బ్రాస్లెట్లు కానీ, లేదు మీకు ఇలాగా ట్రెడిషనల్ వేర్ గా వచ్చే ఇవి బ్రాస్లెట్స్, అంటే మనకి నెంబర్ ఆఫ్ ఇయర్స్ నుంచి కంటిన్యూ అవుతున్న బ్రాస్లెట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ లోనే ఉన్నాయి. ఇవే కాదండి, సిల్వర్ లో కూడా బాయ్స్ చైన్స్ చాలా మంది కస్టమర్స్ మమ్మల్ని అడుగుతున్నారు, మేడం మాకు బాయ్స్ చైన్స్ కావాలి, చైన్స్ కూడా చూపించండి అని చెప్పి. అవి కూడా అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. మీకు ఫింగర్ రింగ్స్ దగ్గర నుంచి, చుట్టుల దగ్గర నుంచి చైన్స్ కానీ, బ్రాస్లెట్లు కానీ, పట్టీలు కానీ, సింపుల్ పట్టీలు కానీ, మీకు లేదు కాలేజ్ స్టూడెంట్స్ అడిగే సింప్లీ వేర్ చాలా లైట్ వెయిట్ లో వచ్చే పట్టీస్ దగ్గర నుంచి హెవీ పట్టీలు, అంటే మనకి పార్టీస్ కి ఫంక్షన్స్ కి యూజ్ చేసే పట్టీల వరకు ఆల్ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు వెండి కట్టు పట్టీలు చూసారు కదండి. ఇప్పుడు నేను అయితే కనుక మీకు జర్మన్ సిల్వర్ లో కూడా ఆర్టికల్స్ చూపిస్తున్నానండి. మీరు వన్ బై వన్ అయితే చూసేయచ్చు. జర్మన్ సిల్వర్ మన దగ్గర వచ్చేసరికి గ్రాము ఓన్లీ ఆరు రూపాయలండి. గ్రాము ఆరు రూపాయల నుంచి మనకి పన్నెండు రూపాయల వరకు క్వాలిటీ ఉందండి జర్మన్ సిల్వర్ లో అయితే. మీరు అనుకోవచ్చు జర్మన్ సిల్వర్ ఇంకా లైట్ వెయిట్ లో దొరుకుతుంది కదా అని, బట్ క్వాలిటీ అండి, ఏదన్నా కూడా క్వాలిటీ బట్టే కదా. ఇప్పుడు ఒక లేయర్ వేసే చోట మనం ఫుల్ ఫ్లెజ్డ్ గా ఒక లేయర్ అయినట్టయితే కనుక ఐటమ్ కి ఐటమ్ వర్కింగే బాగోదు. మనకి జర్మన్ సిల్వర్ కూడా సేమ్ సిల్వర్ తో పోటీ పడి సిల్వర్ వర్కింగ్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది జర్మన్ సిల్వర్. అంటే మనం ఇచ్చే క్వాలిటీ అండి.
మనకి Venkataramana Kattugajulu వారిది వెంకటరమణ వెండి కట్టుపట్టీలు అయినా కూడా మనకి ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ అయిన మాటే ఉండదు మనకి. ఎందుకంటే మనం క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఇస్తాం ఫస్ట్. మనకి ఇక్కడ వచ్చేసరికి వెయిట్ కాదు మనం తీసుకునేది, కస్టమర్ కి క్వాలిటీ అందించాలనే తాపత్రయంతో మేము ఐటమ్ అనేది తయారు చేస్తాం కాబట్టి ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వటం అనేది ఉండదండి. ఫస్ట్ అండ్ ఫస్ట్ అయితే కనుక మీరు జర్మన్ సిల్వర్ లో అయితే చూసుకోవచ్చు, number of models, number of items అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇవి వచ్చేసరికి బౌల్ సెట్స్, బౌల్స్ వచ్చేసరికి ఈచ్ బౌల్ వచ్చి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ వచ్చిందండి. ఈచ్ బౌల్ వచ్చి గ్రామ్ వచ్చి సెవెన్ రూపీస్ పడుతుంది. ఇది మీకు టోటల్ కాస్ట్ వచ్చేసరికి నాలుగు వందల ఆరు రూపాయలండి. నాలుగు వందల ఆరు రూపాయలు ఇంత బ్యూటిఫుల్ బౌల్ అనేది అవైలబుల్ ఉంది. మీకు ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమన్నా గిఫ్ట్ ఆర్టికల్స్ కింద కానీ, లేదు రిటర్న్ గిఫ్ట్ కింద కానీ, లేదు మనకి ఏమన్నా ఫంక్షన్ లో అకేషన్ లో జరుగుతున్నప్పుడు మనం ఏమన్నా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయండి. మీరు ఇందులో చూసుకోవచ్చు ఏకాత్రులు. సమ్ ఏదో ఒక టైంలో మనం అందరూ అనుకుంటూ ఉంటాం దేవుడికి ఆ సిల్వర్ వెండి ఏకాత్రుల్లో పూజలు చేయాలని. బట్ నవడే సిల్వర్ రేట్లు చూస్తుంటే కనుక పర్చేస్ చేసే విధంగా అయితే లేవు. బట్ మీకు అటువంటి టెన్షన్ అయితే అవసరం లేదు. మీకు సిల్వర్ వర్కింగ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ టు సేమ్ అలాగే కూడా జర్మన్ సిల్వర్ వర్కింగ్ కూడా మీరు తీసుకురావడం అనేది జరిగింది. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ కుందులు వచ్చేసరికి టూ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉందండి. టూ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ లో ఉన్న కుందుల్ని only two thousand two hundred rupees లోనే తయారు చేసి ఇవ్వడం అనేది జరిగింది. అందులో మీకు చిన్న సైజు, ఇది వచ్చేసరికి చిన్న సైజ్ అండి. ఇది వచ్చేసరికి only two thousand rupees, only రెండు వేల రూపాయలండి. ఇందులో మీకు నెంబర్ ఆఫ్ సైజెస్ అండి. ఓన్లీ ఈ సైజెస్ కాదు, మీరు చూసుకోవచ్చు. ఇంత చిన్న సైజ్ తో మొదలయ్యి మీకు ఇంత పెద్ద పెద్ద హెవీ హెవీ సైజ్ అంటే మనకి ఫంక్షన్లకి అకేషన్లకి ఉపయోగపడేలా ఉండే సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ టైం పెట్టుబడి అండి. ఒక్కసారి పర్చేస్ చేసినట్టయితే కనుక లైఫ్ టైమ్ లో ఎన్ని అకేషన్లు వచ్చినా కూడా కవర్ అయిపోతుంది. మీరు చూసుకోవచ్చండి, వన్ ఆర్ టూ పీసెస్ కాదండి, థౌసండ్స్ ఆఫ్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి ఇక్కడికి వచ్చేసరికి. అంటే ఇప్పుడు ఒక త్రీ హండ్రెడ్ పీసెస్ కావాలి, లేదా ఒక థౌసండ్ పీసెస్ కావాలన్నా కూడా we are own manufacturers కాబట్టి మీకు అవైలబిలిటీ అనేది చేయగలం మేము. ఆ, మీరు ఎవరన్నా కనుక జ్యువెలరీ విజిట్ చేయాలి అనుకుంటే కనుక సికింద్రాబాద్ జనరల్ బజార్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ స్ట్రీట్ లో ఉన్న వెంకటరమణ కట్టుగల్డ్ అండ్ జ్యువెలరీకి వచ్చి విజిట్ చేయొచ్చు. ఆ, లేదు రాజమండ్రి రాజమండ్రి గోదావరి గట్టు మార్కండేయ స్వామి టెంపుల్ స్ట్రీట్ లో ఉన్న వెంకటరమణ వెండి కట్టుపట్టీలో అండ్ జర్మన్ సిల్వర్ ని కూడా విజిట్ చేయొచ్చండి. లేదు ఎవరైనా ఆన్లైన్ చేసుకోవాలనుకున్నా కూడా మేము ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు స్క్రోలింగ్ లో అయితే కనుక మేము నెంబర్స్ అనేవి ఇస్తాము. మీరు ఆన్లైన్ లో కూడా ఒక పిక్ తీసుకుని మాకు వాట్సాప్ చేసినట్టయితే కనుక మేము మీకు ఆన్లైన్ లో కూడా ఆన్లైన్ ప్రొవైడ్ చేయగలం. Thank you.